మంచి రంజైన సన్నివేశాలు, స్క్రీన్ ప్లే అనమాట అద్భుతంగా తెరకెక్కించారు. అయితే స్క్రీన్ ప్లేకి స్క్రీన్ ప్లే అంటే స్క్రీన్ ప్లేకి ముందు స్క్రీన్ ప్లే ఏదే విపత్తులో విపత్తుల నిర్వహణ శాఖలాగా మన వాళ్ళు పాపం వెంటనే దొరికిపోయారు. దేని గురించి మాట్లాడుతున్నానంటే పలానా ఒక ఎమ్మెల్యేని మర్డర్ చేయడానికి ప్లాన్ చేశారని చెప్పేసి మనం న్యూస్ ఛానల్లో చేస్తాం కాబట్టి మనకు తెలిసేదైనా సరే ముందు ఒక్కటే వీడియో అన్ని న్యూస్ ఛానల్స్కి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఇది ఒక తాగుబోతుల మధ్య సంభాషణ లాగుంది అని చెప్పేసి ఎవడైనా అనుకుంటాడు ముందు చూస్తే. పైగా వాడేదో బాడీ ఓన్ కెమెరా వేసుకున్నాడా మెడలో, ఫోన్తోనే కదా తీస్తున్నాడు, ఫోన్తో షూట్ చేస్తున్నాడని తెలిసినా కూడా అలా మాట్లాడతారా? ఓకే మాట్లాడారు అనుకుందాం, నిజంగానే కుట్ర జరిగింది అనుకుందాము. దాని తర్వాత వెంటనే ఎవడు పట్టించుకోవట్లేదు ఏంట్రా బాబు అన్నట్టు ఒక ఛానల్ బిగించేసింది. ఇంక వెంటనే అందరూ అందుకున్నారు. సాధారణంగా ఒక విషయం బ్రేక్ అయిన తర్వాత మీకు ఆ విషయంలోని తీవ్రతను బట్టి వెనక ఒక హెడ్డింగ్తో వస్తుంది, దాన్ని బ్యాక్గ్రౌండ్ బీజీ అంటారు. బీజీ తయారు చేయడానికి కనీసం ఒక పది నిమిషాలు టైం పడుతుంది. కానీ మనకు అవసరమైన ఛానల్లో వెంటనే ప్రత్యక్షమైపోయినాయి. ఇంక వేరే ఏం లేదు, తీర్పు ఇచ్చేసారు, డ్రెస్కి స్కెచ్ చేసేసారు అని చెప్పేసి. ఆ తర్వాత ఈ దినంలో ఈటీవీలో కింద S P Srikanth Reddy, Nellore S P I think, మాకు సమాచారం లేదు ఈ వీడియో గురించి అని కింద స్క్రోలింగ్ చేస్తూనే ఉన్నాడు. పైన ఒక బ్రేకింగ్, కింద ఒక బ్రేకింగ్. ఆ పైన టీవీ నైన్ ఛానల్లో మాకు సమాచారం ఉంది ఈ వీడియో సర్క్యులేట్ అవుతున్నట్టు నెల్లూరులో, దాని మీద మేము ఆరాధిస్తున్నాం అన్నాడని. చూసారా స్క్రీన్ ప్లే మీద స్క్రీన్ ప్లే ఎలా విఫలమైందో, ఇది ఒకటి. తర్వాత ఈయన భావోద్వేగానికి లోనయ్యే ఈ ఎమ్మెల్యే నాకు మంత్రి పదవి వద్దు ఏమొద్దు, నాకు ప్రాణాలే ఎక్కువ అన్నాడని కొంతమంది కొన్ని ఛానల్స్ బ్రేకింగ్ పెట్టాయి. వెంటనే దాని మీద స్పందించినప్పుడు ఆయన ఆయన స్పందించాడు అని చెప్తూ, మీడియా ముందుకు కూడా రాలేదు ఆయన, స్పందించలేదని చెప్తూ. అంటే దాని అర్థం ఏంటి అంటే మంత్రి పదవి తీసుకుంటానంటే ఎవరన్నా దాన్ని చేస్తారని దాని అర్థం? ఏ నాకైతే అనిపించింది, మరి నేనేమి అది నిజం అని చెప్పట్లా, అనిపించింది. ఫైన్. తర్వాత అసలు వీళ్ళందరూ శ్రీకాంత్ అంటే ఎవరైతే పెరోల విషయంలో నానాయాగి కాబడిందో ఆ శ్రీకాంత్ అనుచరులుగా గుర్తింపు అంటూ ఇంకేం లేదు, వెంటనే హిస్టరీ అంతా బయటకు వచ్చేస్తూ ఉందన్నమాట వెంటనే. అదే ఏదైనా ఒక అత్యాచారం జరిగి నేరస్తులను పట్టుకోవాలంటే బే అసలు ముందుకు సాగనే సాగవు దర్యాప్తులు. కానీ దీంట్లో మాత్రం చాలా ఫాస్ట్గా పోలీసులు ఎంక్వైరీ, ఎఫ్టీఎఫ్లు వెంటనే అంటే ఫేస్ టు ఫేస్లు, ఇంటర్వ్యూలు, పోలీసులు ఏమో రంగంలో దిగటం, వాళ్ళని అదుపులో తీసుకోవటం అన్నీ జరిగిపోతున్నాయి. అయితే నేనేమంటానంటే ఈ వీడియో ఉంది కదా, ఏ హోటల్లో తీశారు, ఎవరు అప్లోడ్ చేశారు, ఐదు రోజుల నుంచి నెల్లూరులో కలకలం తిరుగుతుంది, కలకలం చేస్తుంది అని చెప్పేసి ఛానల్స్ వేశారు కదా, ఎవరు ఫస్ట్ అప్లోడ్ చేశాడు దాన్ని ఆయన పట్టుకుంటే తెలుస్తుంది. తర్వాత ఏ హోటల్లో ఉన్నారు వీళ్ళందరూ, ఆ హోటల్ రూమ్ మామూలుగానే సీసీ ఫుటేజ్ ఉంటుంది కదా, ఆ హోటల్ సీసీ ఫుటేజ్ చూస్తే అది ఏ రోజున ఉంటుందో ఉంటుంది. పైగా ఇప్పుడు ఆ పెరోల్ రద్దు కాబడినటువంటి శ్రీకాంత్ అనుచరులుగా చెప్తున్నారు కదా, మరి తన మర్డర్కి స్కెచ్ చేస్తున్నారని తెలిసి కూడా ఈయన పెరోల్ కోసం లేఖ రాసాడా? అంత అమాయకుడా? బహుశా దాని మీద ప్రెస్ మీట్ పెడతాడేమో అనుకున్నాను నేను. ఆయన ఇది తీవ్రమైన భావోద్వేగాలకు లోనవుతాడు కదా ఆయన ఆయన కానీ అసలు టర్నింగ్ పాయింట్ ఏందయ్యా అంటే, ఇక రాత్రిపూట రెచ్చిపోతారు కదా మన నిశాచరులు, ఏది ఆ స్టోరీ అంటారు, ఈ స్టోరీ అంటారు, నేను నిజం పట్టేసి ఆ దెబ్బకు బోరు కొట్టిస్తా అంటారు, రకరకాలుగా వస్తారు కదా. వీళ్ళు ఏం చెప్పకొస్తున్నారంటే, ఈ ముత్తుగాడు ఈ వీడియో ఎలక్షన్స్కి ముందు దానిలో ఉంది అంటే వీడికి తెలిసిపోయింది కూడా వెంటనే. చూడండి, ఈ ఇన్సిడెంట్ మీకు రెండు గంటలప్పుడు బ్రేక్ అయింది అంటే న్యూస్ ఛానల్లో తొమ్మిది లోపు, ఏడు గంటల లోపు ఈ వీడియో ఏ టైంది కూడా ఒక న్యూస్ ఛానల్లో కూర్చొని యాంకర్ చెప్పగలుగుతున్నాడు. ఎలా తెలిసింది ఇది అంటే దర్యాప్తు ఇలా చేయండి మీరు అని చెప్పడమే కదా. అప్పుడులాగుంది పార్టీ మారితే లేపేస్తారా అని హెడ్డింగ్లు. ఇక్కడ స్క్రీన్ ప్లే విఫలమైంది ఇక్కడే, ఎందుకంటే దీనికి ముందు ఈ ఏడు గంటల మధ్యలో ఆగస్టు ఇరవై తొమ్మిది మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఏడు రాత్రి తొమ్మిది గంటల మధ్యలో ఇంకొన్ని బ్రేకింగ్లు ఏం జరిగినాయి అంటే, ఆయన పార్టీ మారి వచ్చినటువంటి ఈ ఎమ్మెల్యేని కనుక లేపేస్తే తర్వాత ఎలక్షన్లో నీకే సీట్ ఇస్తా అని ఆఫర్ చేశాడంటే ఎవడో ఇంకొక వైఎస్ఆర్సీపీ లీడరు. చూడండి స్క్రీన్ ప్లే. అసలు ఒక పార్టీకి సంబంధించిన మనిషిని ఇంకొకళ్ళు లేపేయమని సుపారీ ఇచ్చేస్తారా అంటే మాటల్లో వీళ్ళేం ఓకే అంటారా? లేపేస్తే నేను టికెట్ ఇస్తానంటాడా? లేపేసి వస్తే ఈయన మాట నిలబెట్టేసుకుంటాడా? అంటే అంత అమాయకంగా నోట్లో వేలేసుకొని చీకేసుకుంటూ వాళ్ళు ఏం చెప్తే వీళ్ళు చేసేస్తారా మర్డర్లకు మర్డర్లు అంటే? బురద కూడా కాదు దీన్ని, మంచి ఎడ్డి నల్లకారు తారు తీసుకొచ్చి పోస్తున్నారు. దీన్ని ఆ పార్టీకి అంటగడితే ఎలా? నేను చెప్పినప్పుడు ఈ ఐదు నిమిషాల యాభై సెకండ్లలో ఎన్నో సందేహాలు వచ్చి ఉంటాయి మీకు చూడండి. ఎందుకంటే ఫస్ట్ రియాక్షను ఆ క్యాండిడేట్ తాలూకు ఫస్ట్ రియాక్షన్ ఏంటి? నాకు ప్రాణాలు ముఖ్యం, మంత్రి పదవి అవసరం లేదని. ఏంటది దాని అర్థం? ఎవడు పెట్టాడు ఆ బ్రేకింగ్? ఎందుకు పెట్టారు వాళ్ళు? ఈ పదహారు ఛానల్లో చూడండి, అవి పెట్టింది ఎవరో మీకు అర్థమైపోద్ది. తర్వాత పార్టీ రంగు ఎవరు పూయలే, పర్టికులర్గా కొన్ని ఛానళ్ళు పూసేసినాయి వీళ్ళకి తెలిసినట్టు ముందే. ఎలా తెలిసింది?
నేను వాడి వాయిస్ వినిపించదలుచుకోలే, నాకు అవసరం లేదు. ఈ సుత్తేగాళ్ళు ఈ వాయిస్ని పెట్టేసి మా వాయిస్ని పెట్టేసుకుని వీళ్ళు ఏదో వ్యూస్ తెచ్చుకుంటున్నారని కూర్చున్నా పోతారు కాబట్టి మనకు అవసరం లేదు ఈ వీడియో వరకు. అలా అంటారు, పార్టీ లేపితే మార్చి పార్టీ మారితే లేపేస్తారా? ఈ వీడియో ఎలక్షన్ల ముందు దానిలాగుంది, ముందుది ఇప్పుడు తిరుగుతున్న ఎస్పీ ఎందుకు అరెస్ట్ చేయలేదు వాళ్ళని అని విమర్శలు ఉన్నాయట. సోషల్ మీడియాలో వచ్చిన ప్రతి అడ్డమైన దాన్ని పోలీసులు చూస్తూ కూర్చోరు కదా. దట్టు ఇప్పుడు పోలీసులు విధులు సక్రమంగా నిర్వర్తిస్తున్నారు కాబట్టి వారికి చాలా నేరాలని ఘోరాలని అదుపు చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ పనిలో ఉండి ఉంటారు. అంటే చాలా తెలివిగా ఇదిగో ఈ దిశలో వెళ్ళండి, ఈ దిశలో వెళ్ళండి, ఇదంతా కూడా ఇదంతా కూడా అసలు పెరోలు ఎలా వచ్చింది అనే విషయాన్ని కప్పిపుచ్చడం కోసమే అనేది నాతో పాటు చాలామంది ప్రగాఢంగా విశ్వసిస్తున్నారు, అంటే నమ్ముతున్నారు. వీళ్ళు బయట ఉంటే పెరోలు ఎలా వచ్చింది అనే విషయం బయటకు వస్తుందేమో ఏమో, పాసిబిలిటీ is there. So ఈ స్క్రిప్టెడ్ స్క్రీన్ ప్లే ఫెయిల్ అయింది, అవునా కాదా అనేది నాతో వాదించొద్దు దేవుడు. మీరు చూడండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వాదన చేశారంటే లేదు వాళ్ళకి నిజం తెలియదు ఏదో వ్యూస్ కోసం చెప్తున్నారు అన్నారనుకోండి, మనం ఎందుకు నమ్మాలి ఇంక? మరి ఏ ఛానల్ వాడు ఏం చెప్పినా మనం ఎందుకు నమ్మాలి? ఇప్పుడు ఎవడైనా సరే ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది అసలు నిజంగా అందులో సీరియస్నెస్ ఉందా లేదా అనేది. ఒకవేళ ఉందే అనుకోండి, పోలీసులకు అప్పచెప్పండి, వాళ్ళు బెండు తీస్తారు, వాళ్ళు నిజం బయటకు రాని రాబడతారు. ఈలోపే మనం న్యూస్ ఛానల్లో కూర్చోసుకొని అసలు నేను కాబట్టి కదా భలే చేసే కదా ఎంక్వైరీ అనుకుంటూ ఎవడైనా చేస్తాడు. అలాంటి ఒక కామన్ మ్యాన్, ఆర్డినరీ మ్యాన్కే ఉన్న తెలివితేటలు పోలీసులకు ఉండవా? మన ఏపీ పోలీసులు స్కాట్లాండ్ పోలీసులకు ఏమాత్రం తీసిపోరని చెప్తుంటారు. వాళ్ళకి వదిలేసేయండి, వాళ్ళు తీస్తారు ఎవరిదనేది. మీరు డైరెక్షన్ లేకండి. Scripted screen play fail.